అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరి ఖాతాల్లోకి మరొకసారి పద్నాలుగు వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం జగన్ గారు అయితే ఊహించని శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతు ఖాతాకు కూడా మనకు డబ్బులు అయితే వేస్తామని చెప్పడం జరిగింది. ఇక గతంలో విడుదల చేసినటువంటి మనకు ఉచిత పంటల బీమా మరియు రైతు భరోసా పీఎం కిసాన్కి సంబంధించి పదహారు విడత రెండు వేల రూపాయలు ఎవరికైతే ఇంకా జమ కాలేదో ఆ రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా సీఎం జగన్ గారు అయితే తెలియజేశారండి. ఇక గతంలో అర్హత ఉండి డబ్బులు పడిన వారికి మాత్రమే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి. ఇక అంతేకాకుండా మన ఏపీలో ఎన్నికల కోడ్ అనేది నడుస్తుంది కాబట్టి ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు మనకు పథకాల డబ్బులు విడుదల చేసినా కూడా మనకు జమ కావు. ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషన్ పర్మిషన్తో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తుందండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మనకు వారి యొక్క మనకు బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయని ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా చెప్పి డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.